నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు ఇంటర్ తర్వాత కొంతమంది విదేశాలకి పంపిస్తున్నారు కదా సార్, ఓకే, దానివల్ల అంటే అడ్వాంటేజ్ ఏమైనా ఉంటుందంటారా, లేకపోతే ఇంజనీరింగ్ కానీ అలా చేసినాక వెళ్తే అడ్వాంటేజ్ అంటారా?
ఎప్పుడు ఏ ఏ ఉపయోగం ఏముండదు ఫారిన్ కంట్రీస్తో.
ఓకే.
ఎప్పుడంటే ఇంటర్ నుంచి వెళ్తే హైయెస్ట్ కాస్ట్లీ అది, చాలా costly.
అవును కదా, చాలా expenditure అయిపోతుంది.
Under graduate program inter తర్వాత డిగ్రీ ఇంకా కాస్ట్లీ.
ఓకే.
టెన్త్ తర్వాత స్కూలింగ్, అక్కడ స్కూలింగ్ వరకు ఫారిన్లో అందరికీ ఫ్రీ, అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్కి అవన్నీ కూడా.
ఫ్రీ, అవును.
సో తర్వాత ఇంటర్ దగ్గరికి వచ్చేసరికి మనం వెళ్ళొచ్చు, చదువుతా ఉంటే ఏ దేశమైనా రాణిస్తుంది, కానీ హై ఎకనా ఎక్స్పెన్సివ్.
అవును. ఎక్స్పెండిచర్.
ఆ తర్వాత ఈ యొక్క డిగ్రీలో కానీ ఎక్కడైనా సరే చేరచ్చు.
ఓకే.
కానీ ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఏం పెట్టారు, కావాల్సి ఇప్పుడు రండి చదువుకోవచ్చు, కానీ చాలా హై ఎడ్యుకేషన్. మన ఇండియన్ డబ్బు మాత్రం వాళ్ళకి కావాలి, కోర్సులు రీత్యా ఫీజు కావాలి. కానీ వాళ్ళ యొక్క ఉద్యోగాలు మేము అమెరికా డబ్బు ఇవ్వమన్నాడు, డైరెక్ట్ పాలసీయే పెట్టుకున్నాడు.
ఓకే. ఆపర్చునిటీ, ఓహో! ఆపర్చునిటీస్ ఉండవు. ఇవ్వనన్నారా? ఆహా! ఓకే.
ఇదివరకు వేరు, ఇప్పుడు two thousand we are talking about two thousand twenty five.
ఆ! ఆ! ఆ!
మిమ్మల్ని ఏం సంపాదించనివ్వం, వర్క్ పర్మిట్ గిర్క్ పర్మిట్ అమెరికన్ డబ్బు మీకు ఇవ్వం, ఇండియన్ డబ్బు మేము వస్తానంటే రండి అంటున్నాడు.
ఓకే. ఓకే.
ఏ దేశమైనా అదే పాలసీ.
ఆహా! అవునా సార్?
సో కాబట్టి ఎప్పుడూ ఉన్నాయి ఛాన్స్.
ఓకే.
ఇప్పుడు ఇంటర్ తర్వాత టెన్త్ తర్వాత వెళ్ళాలనుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళొచ్చు.
ఓకే. హ్మ్.
మన కన్సల్టింగ్ ఏజెన్సీస్ పుట్ల పుట్లగా ఉన్నాయి, సో డెఫినెట్గా వాళ్ళు పంపిస్తారు.
వెళ్ళొచ్చు. అవును. ఓకే.
అయితే సేఫ్టీ సైడ్లో ఉన్నటువంటిది ఏంటంటే అమ్మ, కేవలము నారాయణ, శ్రీ చైతన్య ఇలా కొన్ని ఇన్స్టిట్యూట్స్ పెట్టుకొని జనరల్గా అవే ఉన్నాయేమో అనుకొని వెళ్ళిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
Normal education minimum middle level colleges ఉంటాయి, అవి పాపం వాళ్ళ ఫీజులు తక్కువైనా సరే వాళ్ళకి ఏమో సీట్లు రావేమో మనకి, ఇంజనీరింగ్లు రావేమో అనే విధానంలో కొంతమంది జాయిన్ అవ్వట్లా, అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్. పేరెంట్స్ కూడా అలాగే ఆలోచిస్తున్నారు. హ్మ్.
అయితే నారాయణ శ్రీ చైతన్య తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పాపం ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి బోధించి హోంవర్క్లు చేస్తున్నా ఎక్కువ ఇండస్ట్రీయస్ చేయిస్తున్నారు, ఎక్కువ కష్టపడుతున్నారు అనేవాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈ IITలు ఇంజనీరింగ్లు రావాలంటే ఎక్కువ కష్టపడక తప్పదు.
అవును.
కాబట్టి నారాయణ శ్రీ చైతన్య వాళ్ళు అడాప్ట్ చేసే పద్ధతులు కరెక్టే.
హ్మ్.
వాటిని దీటుకొని మన పేరెంట్సే, మరి ఒక్కొక్క డిఫరెంట్ పేరెంట్స్ ఉంటారు కదా, ఈజీగా కావాలి అనుకునే వాళ్ళు అలాంటి కోర్సెస్ని అలాంటి ఇన్స్టిట్యూట్స్ని సెలెక్ట్ చేసుకోకూడదు.
అవును. ఓకే.
అయితే మనకు కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఫిట్జీ అని చెప్పేసి, తర్వాత ఈ యొక్క Indian based national based institutes అటువంటి ఈ మధ్యన వచ్చినాయి.
హ్మ్. ఆ! రెసొనెన్స్ అని చెప్పి ఈ మధ్య కొన్నొస్తున్నాయి. ఆ!
సో వచ్చినాయి అటువంటి కల్చరు ఇప్పుడు మనకు వచ్చినాయి కాబట్టి అవి కొంచెం ఎక్స్పెన్సివ్.
నార్త్ సైడ్ బా ఫేమస్. మన సైడ్ ఇప్పుడొస్తున్నాయి. హ్మ్. ఓకే. హ్మ్.
అవి కూడా ఇప్పుడు ఫిజిక్స్ వాలా అని
అంటే వీటి వల్ల అసలు ఉపయోగం ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు ఏ ఇన్స్టిట్యూట్ వల్ల, ఏ ఎడ్యుకేషనల్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ వల్ల ఎవరి వల్ల నష్టం లేదు,
ఉంటుంది. అసలు ఓన్‌గా ప్రి ఓన్ ప్రిపరేషన్‌తో IIT కొట్టలేమంటారా?
కొట్టచ్చు. కొన్ని వందల మంది ఉన్నారు.
కొట్టొచ్చంటారా? ఓకే.
అందువలన అయితే దానికి ఏంటంటే ఓన్ ప్రిపరేషన్ వల్లే ఎక్కువ మంది కొడతారు.
ఆ! ఆహా!
ఏ- ఎందుకనంటే ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, వాళ్ళు కోచింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళని టీచర్ని అడగలేము ఇవి ఇస్తారా వాళ్ళు ఇస్తారని. మేము చిన్నప్పుడు మేము చదివినప్పుడు అగర్వాల్ కోర్సెస్ అని ఉండేది, బ్రిలియంట్ ట్యుటోరియల్స్ అని ఉండేది. అవి నేషనల్ బేస్డ్ కరస్పాండెన్స్ ఇన్స్టిట్యూట్స్. అవి చదివి మాకు రాలేదా? వచ్చినాయి.
అదే సార్.
అలాగే ఇప్పుడున్నటువంటి ప్రజలు, పేద ప్రజలు
అంటే అప్పట్లో వేరు సార్ జనరల్గా. అంటే ఇప్పుడు ఉన్న కాంపిటీషన్కి ఎన్నో లక్షల మంది రాస్తున్నారు ఎంసెట్ కానీ, IITకి కానీ, వీటికి నీట్కి కానీ, వీటికి. సో అంతమంది లక్షల్లో, సో అంటే వీళ్ళే ఇప్పుడు మీరు ఇందాకన్న రెసిడెన్షియల్ కాలేజెస్ ఏవైనా వాళ్ళు ఏంటంటే ఒక కరికులం ఓన్గా ప్రిపేర్ చేసుకుని, అంటే షార్ట్ కట్స్ మెథడ్స్ కానీ, ఇట్లాగా ట్రైనింగ్ అంటే ఈ షార్ట్ టైంలో ఎలా కంప్లీట్ చేయాలి అన్నవి ఆ, కొంచెం జ పిల్లలకి నేర్పిస్తున్నారు. ఓన్గా ప్రిపేర్ అయ్యేటప్పుడు మనకి షార్ట్ కట్లు కానీ, టైం కానీ ఇవి మెయింటైన్ చేయలేం కదా. ఇదివరకు వేరు కంప్లీట్గా. ఇప్పటి స్ట్రక్చర్ బట్టి నేను చెప్తున్నా, మరి దానికి ఏమంటారు?
ఇప్పుడున్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్ కూడా షార్ట్ కట్ మెథడ్స్ రావు, టీచర్లకే రావు.
ఓకే.
అప్పుడున్న టీచర్లకు వచ్చు.
అవునా?
విజ్ఞాన్ రత్తయ్య గారు మా- మా- మా గురువులు వాళ్ళంతా. నారాయణ, శ్రీ చైతన్య ఇవన్నీ పుట్టినప్పుడు, నలంద ఇవన్నీ పుట్టినప్పుడు మేము స్టూడెంట్స్.
ఓకే.
సో వాళ్ళు మాకు షార్ట్ కట్స్ నేర్పించేవారు బ్రాడీపేటలో కూర్చోపెట్టి. షార్ట్ కట్ అనేది స్టూడెంటే క్రియేట్ చేస్తాడు, టీచర్ కాదు క్రియేట్ చేసేది.
ఓకే.
దాని మీద నాలుగు సార్లు ఎక్కువ మనము ట్రయల్ చేసినప్పుడు షార్ట్ కట్ అనేటటువంటిది వస్తుంది. ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా IITలో షార్ట్ కట్స్ పనికిరావు. అండ్ విగరస్ రీడింగ్ రెండు ఉంటాయమ్మా, objective preparation and subjective preparation అని రెండు ఉంటాయి. సో ఎప్పుడు కూడా స్టూడెంట్ ఆబ్జెక్టివ్ ప్రిపరేషన్తో విధానం వెళ్ళడము అండ్ ఆన్సర్స్ ఏబిసిడి అని తీసుకొని దాన్ని సబ్స్టిట్యూషన్ మెథడ్లో ఈ ఆన్సర్ క్వశ్చన్లో సబ్స్టిట్యూట్ చేయడము, దాని నుంచి మన క్వశ్చన్కి సరిపోతుందా, సాటిస్ఫై అవుతుందా ఈ కండిషన్స్ అని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వెళ్ళాలి. సో డిఫరెంట్ మేమంతా కూడా బ్యాంకింగ్ సిస్టంలో షార్ట్ కట్ మెథడ్స్లో మేము చెప్పేవాళ్ళం కాబట్టి నేను అబ్జర్వ్ చేశాను. సాదా సుబ్రహ్మణ్యం గారు ఉండేవారు మా టీచర్, మాకు మ్యాథమెటిక్స్ లెక్చరర్ రాజమండ్రి గవర్నమెంట్ కాలేజీలో. షార్ట్ కట్ మెథడ్స్ ఆయన ట్రెడిషనల్గా ఆ కాలేజీలో మాకు టూ ఇయర్స్ మ్యాథ్స్ బోధించాడు, ప్రతి లెక్కని చేశాడు.
ఓకే.
కానీ ఎన్డీకే ప్రసాదరావు గారు ఉండేవారు అప్పుడు. ఆయన ఏమో చాప్టర్కి నాలుగైదు లెక్కలే చెప్పేవాడు, వేరే మిగతా చేసుకుంటారా అనేవాడు. ఈయనేమో ప్రతి లెక్క చెప్పేవాడు. చెప్తే ఎవరి స్టైల్లో వాళ్ళు మేము నేర్చుకున్నాం, బాగుంది. నేర్చుకున్న తర్వాత షార్ట్ కట్ మెథడ్స్ ఎంసెట్ అయిన తర్వాత జ ఈ IITకి వెళ్ళిన తర్వాత సార్ మాకు చెప్పండి అంటే మా సాదా సుబ్రహ్మణ్యాన్ని అబ్జర్వ్ చేసేవాడు. టీచర్స్ అందరూ కూడా ఏమీ బ్రాడ్గా చెప్పేసేవాళ్ళు ఏమి ఉండరు. టీచర్స్ కొంతమంది మెంటాలిటీని బట్టి హెల్ప్ చేస్తారు. ఆయన ఏమనేవాడు అంటే, ఆయన చాలా మంచివాడు, ఆయన రిజర్వ్డ్ క్యాండిడేట్. మా మీరు చెప్పేది మాకు చెప్పండి రా, మేము వింటాము, మీరు టీచర్స్ అయ్యారు కదా ఇప్పుడు, జస్ట్ I will observe అనేవాడు. ఏ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి చెప్పేవాడు కాదు ఆయన. ఆయనకు వచ్చే గవర్నమెంట్ పెన్షన్నే వదిలేసుకున్నాడు ఆయన, వద్దని.
ఓకే. హ్మ్.
ఇదేంటి సార్ అందరూ పెన్షన్ కోసం పోరాడితే మీరేంటి వద్దని అంటున్నారు ఏంటంటే నాకు ఎందుకు రానేవాడు. సో అలాంటి కన్ఫైన్డ్ టీచర్స్ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ నేను అనేది ఏంటంటే ఆబ్జెక్టివ్ మెథడ్స్, సబ్జెక్టివ్ మెథడ్స్ అన్నీ కూడా ఈ రోజున చాట్ జీపీటీ ఉంది, ఈ రోజున యూట్యూబ్స్ ఉన్నాయి, గూగుల్ ఉంది, మొత్తం వరల్డ్ స్టూడెంట్ చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు టీచర్ యొక్క అవసరం లేదమ్మా.
అంటే
ఆన్లైన్లో ఆన్లైన్లో టీచర్ ఇప్పుడు ప్రొఫెసర్స్ మేము మేము యూనివర్సిటీస్లో we don't teach, we will explore, we ask the student to explore the answers, that's all.
హ్మ్. మరి మీరే చెప్తారు కదా సార్, ఇప్పుడు గురువు లేనిదే సాధన కుదరదని. మరి అలాంటప్పుడు ఓన్ preparation వల్ల Okay.
అవును, we will guide, teacher should guide. Teacher లక్షణం ఎలా ఉండాలంటే teacher should teach the student how to catch the fish.
హ్మ్. Okay.
చేపను ఎలా పట్టాలి నేర్పించాలి, అంతేగాని రోజు చేప పట్టి మీ నోటికి పెడితే తినడం అలవాటు అవుద్ది.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్ చేస్తున్న పని అదే.
హ్మ్.
ఏం చేస్తున్నారంటే ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ ఇస్తున్నారు.
ఓకే. హ్మ్.
ట్యూషన్లు పెట్టి, హోమ్ ట్యూషన్లు పెట్టి, గేట్ దగ్గర ఎనిమిది ఇరవైకి స్కూల్ అయితే ఎనిమిది ఇరవైకి మాత్రమే తీసుకొచ్చి, ఏ ఓ పది నిమిషాల ముందు, అంతగా నరేంద్ర మోడీ అంత బిజీ అయ్యి పేరెంట్స్ ఒక పది నిమిషాల ముందుంటే వాడు స్టూడెంట్ లోపలికి వెళ్ళాలి, తోటి స్టూడెంట్స్తో నిన్న సిలబస్ ఏంటి, నిన్న ఏం జరిగిందని డిస్కస్ చేసుకోవాలి.
అవును. హ్మ్. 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 అవును.
సో ఒకరినొకళ్ళు స్పర్ధ ఏవ వర్ధతే విద్య అన్నారు.
హ్మ్. హ్మ్.
కాంపిటీషన్తోనే స్టూడెంట్ అనేవాడు డెవలప్ అవుతాడు.
హ్మ్.
So you should give ample time for the student to discuss with his co students, with his classmates.
హ్మ్. హ్మ్. Okay sir.
So ఇలా ఉండాలి.
హ్మ్.
అందువలన తప్పకుండా టీచర్ రోల్ ఉంటుంది.
హ్మ్.
Teacher will definitely guide, but ఆ యొక్క మొత్తం ప్రతి లెక్క మా ఇప్పుడు మేము ఉన్నప్పుడు గైడ్స్ కొనుక్కునేవాళ్ళం.
హ్మ్.
గైడ్స్ లేని కాలంలో ఏం చేసేవారు?
అదేగా.
ఎవరన్నా చెప్తే బాగుండని అడుక్కునేవాళ్ళం.
హ్మ్.
ఎదురింటి అక్క చెప్తావా, పక్కింటి తమ్ముడు అన్న చెప్తాడా అని అడుక్కునేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళకి మూడు బాగుంటే చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గైడ్స్ ఉన్నాయి, గైడ్స్ కాలం కూడా పోయింది. ఇప్పుడు నీకు కంప్లీట్గా నువ్వు ఏ లెక్క కావాలిస్తే ఆ లెక్కకి సొల్యూషన్లు అన్నీ కూడా నీకు వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఆ! మొబైల్‌లోనే వచ్చేస్తున్నాయి.
మరి ఇంకేంటి మరి అంటే ఎక్కడుంది ఇప్పుడు నీకు టీచర్ యొక్క రోల్ ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు IIT, ఇప్పుడు ఈ నారాయణ, శ్రీ చైతన్య లాంటి పేర్లని కాదు, చాలా కాలేజెస్ ఏం చెప్తారంటే do they have any contact with I I Ts?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఇస్తారని గ్యారంటీ ఉందా? కానీ వీళ్ళు చెప్పేది ఎంఆర్పిటిసి యాక్ట్లోకి వెళ్ళిపోద్ది. ఎట్లా?
ఓకే. హ్మ్.
They should not guarantee. నీకు IIT సీట్ ఇప్పిస్తానని గ్యారంటీ లేదు, చెప్పకూడదు,
హ్మ్. మరెందుకు ఎవరు కేస్ ఫైల్ చేయరెందుకు సార్?
చెయ్యరు. కేసు ఫైల్ చేసినా ఇప్పుడు Narayana is the minister in the state government.
Okay.
ఇప్పుడు ఆయన నారాయణ సార్ చెప్పేవాడు, పాఠాలు మాకే చెప్పేవాడు.
హ్మ్.
ఓకే, అవసరం లేదు.
హ్మ్.
పేరెంట్కి కావాల్సింది ఏంటంటే సీట్లు కావాలా, తొందరగా కావాలా సీట్లు, బై హుక్ ఆర్ క్రుక్ కావాలా అన్నట్టు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ
సీటు అంతమంది ఉంటారు. అంతమందికి గ్యారంటీ ఇస్తారు. కానీ అసల వచ్చేది ఒకటో, రెండో ర్యాంకులని తెలిసి కూడా అంతమంది వెళ్ళిపోతున్నారు కదా!
అది పో అది
అక్కడికి వెళ్తేనే ర్యాంక్ వస్తదని ముందు ఫస్ట్ అసలు పేరెంట్స్ కూడా గుడ్డిగా నమ్ముతున్నారు కదా!
అవును, అది అది పేరెంట్స్ ఫూలిష్నెస్, పేరెంట్స్ గ్రీడీనెస్.
దానికేమంటారు? హ్మ్. ఓకే.
ఏం టాప్ టెన్ కాలేజెస్ తప్ప మిగతా కాలేజీలు కాలేజీలు కాదా?
హ్మ్.
నారాయణ శ్రీ చైతన్య సార్లు క్రియేట్ చేసుకున్న ఝాన్సీ లక్ష్మీబాయి గారు నా గురువు, బిఎస్ రావు గారు చనిపోయిన మన శ్రీ చైతన్య కాలేజ్ ఓనర్ గారు, అలాగే ఇప్పుడు నారాయణ గారు, మేమంతా విజ్ఞాన రత్తయ్య గారు, వీళ్ళంతా నా గురువులే.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళు ఏమని ఎలా బిల్డప్ అయ్యారు? వాళ్ళు ఒక రాత్రిలో రాలేదు, వాళ్ళు వాళ్ళకి కష్టాలు ఉన్నాయి.
హ్మ్.
మేము చెబితేనే మ్యాథ్స్ అనేటటువంటి ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు, మేము చెబితేనే IIT వస్తుందనే ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. కాబట్టి ఈ పేరెంట్స్ వెళ్తున్నారు. మరి ఈ పేరెంట్స్ మామూలు కాలేజ్, నార్మల్ కాలేజ్ అంతకంటే ఎక్కువ కష్టపడే కాలేజెస్కి ఎందుకు వెళ్ళట్లేదు?
హ్మ్. హ్మ్.
వాళ్ళని ట్రస్ట్ చేయరు, వాళ్ళు నమ్మరు వాళ్ళు. అంటే నువ్వు హై ఫై ఫీజులు, నారాయణ శ్రీ చైతన్య ఫీజులు ఏమీ ఎక్కువ కాదమ్మా, తక్కువే నార్మల్ ఫీజులు.
ఓకే. ఆ! హ్మ్. అవును. హ్మ్.
అంతకంటే ఎక్కువ ఛార్జ్ చేసేటటువంటి వాళ్ళ దగ్గరికే వీళ్ళు కొంతమంది ఇప్పుడు నా నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర చేరుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో మామూలుగా ఎప్పుడైనా సరే మనం ఏంటంటే వాళ్ళు ఇవన్నీ తెలుసు కరికులం.
అంటే అలాని కాదు సార్. ఇప్పుడు స్కూలుకొచ్చేసేపాటికేమో కొన్ని నార్మ్స్ ఉంటాయి. <smacks lips> అంటే గ్రౌండ్ ఉండాలని కానీ, ఇట్లాగా అలాగే లీజర్ పీరియడ్స్ ఉండాలి. ఇలా కొన్ని నార్మ్స్ ఉంటాయి. మరి వీళ్ళకి స్కూల్స్ ఉన్నాయి కదా సార్. మీరన్న ఇన్‌స్టిట్యూషన్స్‌కి స్కూల్స్ ఉన్నాయి. మరి వాళ్ళు ఆ నార్మ్స్ ఏమి ఫాలో అవ్వకపోయినా ఎందుకు రైడ్స్ జరగవు? ఎందుకు లైసెన్స్ క్యాన్సిల్ అవ్వదు? ఎందుకు అవ్వదంటారు?
లంచాల ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే ఆ లంచాలు ఇవ్వకపోతే మీకు, ప్రభుత్వం ఇవ్వకపోతే మీకు పని జరగదు.
హ్మ్. హ్మ్. ఓకే.
గవర్నమెంట్ ఆఫీసర్స్ బ్రైబ్ తీసుకున్నారని అనుకుంటారు, కానీ బ్రైబరీ తీసుకోకుండా నువ్వు ఒక్క పని అంగుళం కూడా నీ పని జరగదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.
అందువలన ఫైర్
ఇప్పుడు ఇంటర్‌లో ప్రెషర్ అవ్వనివ్వండి, వాళ్ళకి లేకపోతే సీట్ రాలేదని గానీ, ఏదైనా మొత్తానికి చాలా ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఆ ఇన్‌స్టిట్యూషన్స్ మీద అసల ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు? కొన్నాళ్ళు విద్యా సంఘాలు ఏమన్నా చేస్తాయి. కొన్నాళ్ళు. కానీ ఎందుకు అప్ టు the mark అది రీచ్ అవ్వట్లేదు?
కాలేజెస్లో సొసైటీలు చేసుకునేటటువంటి స్టూడెంట్స్కి కాలేజ్ యాజమాన్యాలకి ఎప్పుడు సంబంధం ఉండదు. నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్ లాంటివి ఉన్నాయి అనుకుందాం, చదువుకోమని చెప్తారు, వాళ్ళు ఏమన్నా రుద్దుతారు, బాగా చదవండిరా మీకు మంచి సీట్లు వస్తాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంది అని చెప్తారు.
అదేంటి సార్? హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు ప్రెషర్గా ఫీల్ అయితే వాళ్ళ తప్పు కాదు కదా, టీచర్ల తప్పు కాదు కదా.
హ్మ్.
నెక్స్ట్ వాళ్ళ
అంటే ఇప్పుడు ఎక్స్‌ట్రా అవర్స్ పెడతాం ఇవన్నీ తప్పు కాదంటారా? ఆ ప్రెషర్ పెడతాం తప్పు కాదంటారా?
సీట్ రాదు కదమ్మా.
కంపారిజన్ చేసి మాట్లాడటం తప్పు కాదంటారా?
అవును, లేకపోతే సీట్ రాదు అంటే తప్పని అనుకుంటే ప్రతిదీ తప్పేగా.
హ్మ్. హ్మ్.
మనకు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సర్లే నాకు ఎందుకు వచ్చింది మీ ఫీజు మాకు కట్టేయండి మేము సైలెంట్గా ఉంటాం. ఈ ఈ ఆలోచన విధానంతోనే ఈ రోజున గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అందరి మీద కేసులు పెట్టడం వల్ల గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు రైల్వే స్కూల్లో, కేంద్రీయ విద్యాలయాల్లో, నవోదయ విద్యాలయాల్లో, గవర్నమెంట్ వ్యవస్థల్లో ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు.
హ్మ్. హ్మ్.
మొత్తం మూడొంతులు ఐఏఎస్ ఆఫీసర్లు, చీఫ్ ఇంజనీర్లు, టాప్ లెవెల్ అంతా ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
ఓకే. హ్మ్.
కేవలము తెలుగు మీడియంలో చదువుకున్నటువంటి జిల్లా పరిషత్ స్కూల్ నుంచి వాళ్ళని పని చేయకుండా చేసింది ఈ విద్యార్థి సంఘాలు, ఆ తర్వాత ఈ యొక్క పేరెంట్సే.
హ్మ్. ఓకే.
పాఠాలు చెప్పమని చెప్తారు మీరే, సీట్లు కావాలని అంటారు మీరే, డబ్బులు ఖర్చు అవ్వకూడదు అంటారు, ఫ్రీగా ఇస్తున్నారు, మళ్ళీ ఎక్కువ చదివిపిస్తే ఎక్కువ చదివించారంటారు, తప్పు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. గవర్నమెంట్ ఇన్‌స్టిట్యూషన్స్ అన్నారు కదా! మరి వాళ్ళు కూడా కొన్ని ప్రమాణాలంటూ ఆహ్, పాటించాలి కదా సార్. అవి అప్ టు the mark ఉండట్లేదు కనుకే పేరెంట్స్ కూడా వాటి వైపు మొగ్గు చూపించట్లేదు. మరి?
డెఫినెట్గా తెప్పించారు.
హ్మ్.
ప్రభుత్వ వ్యవస్థల్లో ప్రభుత్వ టీచర్స్ అందరూ కూడా హైలీ క్వాలిఫైడ్ ఉంటారు.
ఓకే.
పిహెచ్డి లేనిదే, ఒక ఎంఎస్సి లేనిదే, ఒక ఎంఎడ్ లేనిదే, ఒక బిఎడ్ లేనిదే వాళ్ళని పీజీటీ అని ఎలా మనం కేటగరైజ్ చేసుకుంటూ వచ్చాం.
హ్మ్. హ్మ్.
టీజీటీ, పీజీటీ అని, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీ ఉండాలి, పిహెచ్డి ఉండాలి, ఎంఫిల్ ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
ఆ నార్మ్స్ ఉన్నటువంటి టీచర్స్ని ఎందుకు నిర్వీర్యం అయిపోయారంటే, కొంతమంది ఒక ఫైవ్ పర్సెంట్ సెల్ఫిష్ అన్న వాళ్ళని తీసేయండి, వాళ్ళు చెప్పకుండా టైం వేస్ట్ చేసేవాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఈ మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ని వాళ్ళు ఎంతో ఐడియాలజీతో సాయంత్రాలు ఎక్స్ట్రా అవర్స్ పెట్టి చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈ రోజున ఏపీ రెసిడెన్షియల్ కానీ, లేకపోతే ఇప్పుడు ఆ రోజుల్లో ఏపీ రెసిడెన్షియల్ నాగార్జున సాగర్లో సీట్ రావాలంటే ఎవరి వల్ల అయ్యేది కాదు, గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో సీట్లు రావాలంటే ఎవరి వల్ల అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
అందువలన వాళ్ళు ఎప్పుడు
అంటే నేను పెద్ద పెద్ద యూనివర్సిటీల గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు స్కూల్స్ అవ్వనియ్యండి, కా ఇంటర్ కాలేజ్ వరకు ఈ లెవెల్ దాకా.
స్కూల్సే స్కూల్ ఎస్ అదే అంటే వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు, అందులో డౌట్ లేదు.
ఆ! హ్మ్.
ఒక ఒక పద్ధతి ఉంటుంది, ఒక స్ట్రాటజీ పెట్టుకుంటాం గవర్నమెంట్లో. ఎలా ఉండాలంటే స్టూడెంట్ రేపొద్దున్న వీడు ఒక ఉద్యోగం వచ్చి బయటకు వెళ్తాడు, వీడి మీద లేనిపోని అపనిందలు పడతాయి, లంచం తీసుకున్నాడనో లేకపోతే ఏ అమ్మాయితో తిరుగుతున్నాడనో లేకపోతే ఏదో ఒక రకమైనటువంటిది, వాళ్ళ భార్య వాడి మీద కేసు పెట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నారాయణ, శ్రీ చైతన్య ఇలాంటి కార్పొరేట్ కాలేజెస్లో చదివినటువంటి వాళ్ళు ఫైట్ చేయడు వాడు, సూసైడ్ ఒకటే మార్గం వాడికి.
హ్మ్. ఓకే.
కానీ గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్స్లో చదివినటువంటి వాళ్ళు తిరగబడతారు, ఏంట్రా నువ్వు అని తిరగబడతారు, ఫైట్ చేస్తారు.
ఫైట్ చేస్తారు. హ్మ్. హ్మ్. వాళ్ళకి ఇండివిడ్యువాలిటీ ఉంటది.
కాబట్టి కా ఇండివిజువాలిటీ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి స్కూల్ అనగానే, ఎడ్యుకేషన్ అనగానే కేవలం పుస్తకాల్లో నాలెడ్జ్ని అని అనుకోకూడదు.
అవును.
స్వామి వివేకానంద ఏం చెప్పాడు? Students are not students are not vessels to be poured in, they are lights to be lit on అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏమైనా పాత్రలా జ్ఞానం పోసేయడానికి?
కాదు. కాదు.
They are వాళ్ళలో ఉన్న స్పార్క్ని ఎన్లైటన్ చేయాలి, వెలిగించాలి.
హ్మ్.
సో అటువంటి విద్యా విధానంలో మాత్రమే, అటువంటి పాలసీతో మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు పనిచేస్తారు.
హ్మ్. ఓకే.
ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందంటే ప్రైవేట్ టీచర్స్ మీద ప్రెషర్ ఇస్తారు, నువ్వు రిజల్ట్ రావాలి, కంపల్సరీ రావాలి అని టార్గెట్ లేనప్పుడు పాపం అందుకని వాళ్ళు కష్టపడతారు.
హ్మ్. ఓకే. టార్గెట్ కంప్లీట్ చేయాలి. హ్మ్.
వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి సూసైడ్ చేసుకుని ఆ టీచర్లను అరెస్ట్ చేస్తే, ఆ టీచర్ల మీద కేసు ఫైల్ చేస్తే ఎవరు బాధ్యత తీసుకుంటారు?
ఓకే. అది ఇన్‌స్టిట్యూషన్ బాధ్యత తీసుకోవాలసలు మెయిన్. హ్మ్. స్టూడెంట్స్ కన్నా.
ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు కూడా వాళ్ళు మేనేజ్మెంట్ ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు డబ్బులు టీచర్స్ మీద తోసేస్తారు, వాళ్ళ డబ్బులు ఉంటుంది, మేనేజ్ చేస్తారు.
తీసుకోరు. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెమోక్రసీ, ఇప్పుడు డెమోక్రసీ డెమోక్రసీ అంటున్నారు, కట్నాలు వరకట్నం ఇవ్వడం నేరం అంటున్నారు, వరకట్నం తీసుకోవడం నేరం అంటున్నారు. ఇంప్లిమెంట్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే ఐఏఎస్ ఆఫీసర్లే వాళ్ళు తీసుకుంటున్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు తీసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలకి చెప్పేటటువంటి వాళ్ళకి పిల్ల వాళ్ళ పిల్లలకి కట్నాలు ఇస్తున్నారు, కట్నాలు తీసుకుంటున్నారు.
హ్మ్.
మరి ఎక్కడుంది? ఇంప్లిమెంట్ చేసేవాళ్ళే ఇస్తే తీసుకుంటే.
అదే. హ్మ్.
అలాగే ఇప్పుడు రాజకీయ నాయకులు చట్టాన్ని మేము జీవోలు పాస్ చేస్తామంటారు.
హ్మ్.
వీళ్ళు లాని లా మేకర్సే లా బ్రేకర్స్గా అవుతున్నారు, వాళ్ళకి అప్లై కాదు.
హ్మ్.
ఎందుకమ్మా దేవాలయాల్లో స్పెషల్ దర్శనాలు వివిఐపీలు జనాలకు లేకుండా వీళ్ళకెందుకు ఉండాలా?
అదే.
ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతున్నది. ప్రజలు ఓట్లు వేయడం ఆపేస్తున్నారా?
హ్మ్.
వేయట్లేదు కదా, ఆపకుండా సపోర్ట్ చేస్తున్నారు కదా.
లేదు కదా! హ్మ్.
మరి విద్యా విధానాన్ని ఎందుకు ఇచ్చేయాలా?
అవును. హ్మ్.
కాబట్టి విద్యా విధానంలో
అది విద్య అంటే సార్, ఇప్పుడు ఇంటర్ మీరన్నట్లు గవర్నమెంట్ ఇంటర్ కాలేజ్‌లో చదివారనుకో, మ ఆళ్ళకి IIT వచ్చే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్గా ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి ఒక్క స్టూడెంట్ అన్నా IIT ఉంటాడు.
హ్మ్.
నేను కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి వెళ్ళిన వాడిని.
హ్మ్. ఓకే.
మా క్లాస్లో ఆ కాలంలో ఉన్నవే వెయ్యి సీట్లు అయితే మా కాలేజీ నుంచే నాలుగు కొట్టుపడేసాం మేము.
ఆ!
సో ఇన్ this way మనకి ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్ సాయంత్రాలు పెడుతున్నారు.
హ్మ్.
ట్రైబల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, పాపం ట్రైబల్ స్టూడెంట్స్ చదువుతున్నారు కష్టపడి.
హ్మ్. హ్మ్.
పేదవాళ్ళు, పాచి పనులు చేసుకునే తల్లిదండ్రులు పోషించుకునే పిల్లలు, ఎస్సీల్లో, ఎస్టీల్లో, ఓసీల్లో, బీసీల్లో వీళ్ళందరికీ కూడా IIT కి ఫీజు కట్టడానికి ఫీజులు లేకపోతే మనకు పేపర్లోకి వస్తే ఉదాహరణలైనటువంటి గొప్ప వాళ్ళంతా కూడా పాపం సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
పర్సనల్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్ మీద వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, చదువుకున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆ సేవా దృక్పథం ఉంటుంది. ఆ రోజులు గుర్తొచ్చి వాళ్ళ తోటి వాళ్ళకి సేవ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రభుత్వ వ్యవస్థ ఏదైనా నీకు ప్రభుత్వ వ్యవస్థే. ప్రైవేటీకరణ అనేటటువంటిది జరిగితే కామన్ మ్యాన్ రీచ్ నుంచి కాలేజెస్ వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఈ రోజున లక్షా యాభై వేల రూపాయలు, రెండు లక్షలు, రెండున్నర లక్షలు ఎల్కేజీ స్టూడెంట్కి ఛార్జ్ చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఏ కలెక్టర్లకు తెలియదా?
అదే.
ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి తెలియదా? ప్రజలు ఎందుకు తీసుకెళ్ళి జాయిన్ చేస్తున్నారు? కలెక్టర్ని ఎంఈఓల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? మీరు వెళ్ళి మీ పిల్లల్ని చేర్చకండి, అప్పుడు ఆటోమేటిక్గా వాడు ఫీజు ముప్పై వేలకు వచ్చేస్తాడు.
హ్మ్.
మీకేమో క్వాలిటీలు కావాలా,
అదే.
పేర్లు కావాలా తోటి ఫ్రెండ్స్కి. ఏమండి మేము చిరాకులో చేర్చుకున్నామండి, ఏమండి మేము అక్కడ చేర్చుకున్నామండి, పేరుకు పేరు కావాలా?
అవును. హ్మ్.
ఎడ్యుకేషన్ ఏబిసిడి ఎల్కేజీలో ఏం చెప్తారమ్మా?
హ్మ్.
ఫొనెటిక్స్ చెప్తున్నాడు ఎవడైనా?
లేదు.
లేకపోతే వెకాబులరీ అవసరమా?
హ్మ్.
ఈ రోజున జగన్ గారు వైఎస్ జగన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంగ్లీష్ మీడియంలో ఆయన ఇంప్లిమెంట్ చేశాడు.
హ్మ్. ఇంగ్లీష్.
ఇంప్లిమెంట్ చేస్తే అందరూ వ్యతిరేకించారు. ఎడ్యుకేషనల్ గవర్నమెంట్ స్కూల్స్ని, బాత్రూముల్ని ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసి కార్పొరేట్ లెవెల్లో చేశాడు.
హ్మ్.
ప్రజలు ఓడించలేదా?
హ్మ్.
ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రిఫార్మ్స్ చేశారు. తెలుగు మీడియం స్టూడెంట్స్తో వచ్చినటువంటి వాళ్ళని ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా హబ్బులను తీసుకొచ్చాడు.
హ్మ్.
కేటీఆర్ గారు చేశారు, రేవంత్ రెడ్డి గారు చేశారు.
హ్మ్.
అన్నీ ఉంటాయి, అన్ని గవర్నమెంట్స్లో కూడా ప్లస్లు మైనస్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ విధానంలో లక్షా యాభై వేల రూపాయలు, రెండున్నర లక్షలు కాస్ట్లీ ఎడ్యుకేషన్ అయిపోయింది.
హ్మ్.
ఎడ్యుకేషన్ అయిపోయిందని చెప్పి మేము, నేను ఎస్పెషల్లీ కేసులు కోర్టులో వేయించినప్పుడు అప్పుడు ఏమైంది తెలుసా?
హ్మ్.
కలెక్టరే ఇచ్చాడు ఏమని, థర్టీ పర్సెంట్ ఎవ్రీ మంత్ పెంచుకోవచ్చు మీరు, పేరెంట్స్ స్టూడెంట్స్ కూర్చొని డిస్కస్ చేయండి.
హ్మ్. ఓకే.
ఇంకెక్కడుందమ్మా పార ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది?
కాబట్టి కలెక్టర్ ఎందుకు ఇచ్చాడు? మండింది ఆయనకి. కరెక్టే, వీళ్ళు వీళ్ళు రిట్లు ఫైల్ చేస్తున్నారు. ఏమంటున్నారు?
హ్మ్.
ఏమంటే మేము బిల్డింగ్లు కట్టుకున్నాం, మాకు మేనేజ్మెంట్ సీట్లు కావాలా, కొన్ని అమ్ముకోవాలి మేము, కుదరదు అనే.
హ్మ్.
హైయర్ ఎడ్యుకేషన్ అయినా లోయర్ ఎడ్యుకేషన్ అయినా ఒకటే. Why donations? Donations అనేది తీసుకోకూడదు, తెలుసు అందరికీ, కట్నం తీసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
డొనేషన్స్ ఎందుకు కట్టి పేరెంట్స్ జాయిన్ చేస్తున్నారు?
హ్మ్.
డొనేషన్స్ లేకపోతే చక్కగా మీకు మామూలుగా వచ్చాను కదా.
హ్మ్.
డొనేషన్ లేనటువంటి స్కూల్ ఎవడైనా నా దగ్గర చేరంటే మనం చిచి ఇదేదో చీప్ స్కూల్ అనుకొని చేర్చట్ల.
అవును. హ్మ్. అవును.
కాబట్టి డొనేషన్ సిస్టమ్ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా మీకు ఒక ఇంటీరియర్ డెకరేషన్ చేసుకోవడానికి నలభై లక్షలు ఖర్చు పెడుతున్నారు.
హ్మ్. మరి ప్రతి ఇయర్ ఫీజులు పెరుగుతున్నాయని చెప్పి ధర్నాలు చేస్తున్నారు కదా సార్. మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఫీజులు ఎందుకు ఆపరు?
అదే చెప్తున్నాను కదా, ధర్నాలు అనేది నాలుగు రోజులు ఐదు రోజులు చేస్తే ఎట్లా అమ్మా?
హ్మ్.
ఇండిపెండెన్స్ రావడానికి ఎన్ని సంవత్సరాలు చేసాం మనం?
అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళ మీద ప్రో పోరాటం చేసాం.
ఒక అలాగే
ఇప్పుడు మన వాళ్ళే కదా సార్. మనం ఓట్లేసి గెలిపించిన నాయకులే పట్టించుకోకపోతే మరెలాగా?
మన వాళ్ళే డేంజరస్, బ్రిటిషర్సే మంచోళ్ళు. ఎందుకంటే నేను బ్రిటిష్ స్కూల్లో చదివాను, I know the policies.
Okay sir. హ్మ్.
So మన వాళ్ళు గోపీలు, గోడ మీద పిల్లులు, పైకి చెప్పరు, నాలాగా అందరూ ఫ్రాంక్గా చెప్పరు.
హ్మ్. Okay sir.
Interior decoration కోసం ఫైనల్గా నేను ఒక పాయింట్ అడుగుతున్నాను.
హ్మ్.
ఒక చెక్క పని చేసేవాడికి నలభై లక్షలు మీరు ఇంటీరియర్ డెకరేషన్ ఇస్తున్నారు.
హ్మ్.
ఒక బిల్డింగ్ కట్టుకోవడానికి ఒక అపార్ట్మెంట్కి రెండు కోట్లు పెట్టుకో నాలుగు కోట్లు పెట్టుకుంటున్నారు. మీ పిల్లలకి రెండు లక్షలు కడితే తప్పేంటమ్మా?
హ్మ్.
కాబట్టే ఫీజులు ఇంకా పెంచాలి. ఒక్కొక్కడు ఎల్కేజీకి పది లక్షలు చేయాలి, అప్పుడే ఈ ప్రజలకు బుద్ధి వచ్చేది, అప్పుడే గవర్నమెంట్ స్కూల్స్ యొక్క విలువ తెలిసేది.
<chuckles> హ్మ్.
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగి లేకుండా, ప్రభుత్వ అధికారి లేకుండా, ప్రభుత్వ స్కూల్స్ లేకుండా ఈ సమాజం నడవదు, విద్య రాదు.
ఓకే.
ఇప్పటికే మనం చాలా కోల్పోయాం.
హ్మ్.
ప్రైవేటీకరణ ప్రైవేటీకరణని ఎంకరేజ్ చేసేవాళ్ళు మన ప్రజలే.
హ్మ్.
అందుకే ఎడ్యుకేషన్ సిస్టమ్నే కాదు, రైల్వేనే ప్రైవేటీకరణ చేసేయమని అడుగుతున్నారు, చేసేస్తారు, అప్పుడు తెలుస్తుంది జనాలు.
మరి ప్రైవేట్ స్కూల్స్‌కి పర్మిషన్ ఇవ్వటం ఎందుకు సార్? అన్ని స్కూల్స్‌కి పర్మిషన్ ఎందుకు ఇవ్వటం? అదేదో గవర్నమెంట్ స్కూల్స్‌ని పెంచేసి ప్రైవేట్ స్కూల్స్‌ని తగ్గించొచ్చు కదా! ఇప్పుడు ఫారెన్ కంట్రీస్‌లో చూస్తే గనక మీరే ఇందాక చెప్పారు టెన్త్ దాకా ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ అని చెప్పి.
ఫ్రీ
ఏదో ప్రైవేట్ ఇన్‌స్టిట్యూషన్స్ చాలా తక్కువుంటాయి. మరి మనకెందుకు ఎక్కువుంటాయి ఇక్కడ?
ఎందుకు ఎక్కువ ఉంటాయంటే అక్కడ సర్ప్లస్ విధానం ఎక్కువ ఉంటుంది మనకి ఇండియాలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫారిన్ కంట్రీస్లో స్కేర్సిటీ విధానము. ఎడ్యుకే అదే నేను చెప్పాను ఇందాక, ఎడ్యుకేషన్ విధానాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
కోర్సులు ఇవి కాదు, ఏ ఎడ్యుకేషన్ పాలసీని మనం అడాప్ట్ చేస్తున్నాం. ఇండియాలో అడాప్ట్ చేసేది నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్, యుఎస్లో అది కాదు.
హ్మ్. ఓకే.
సో అక్కడ ఒకే యాపిల్ మాత్రమే ఉంది.
హ్మ్.
అరే మీరు జనం మీరు చాలా అర్జెంటుగా పట్టుకోండి, ఎవరికో ఒకడికే వస్తుందని నేర్పిస్తారు యుఎస్ఏలో.
హ్మ్.
కొట్టుకుంటారు అందరూ, వీళ్ళు కాంపిటీషన్ ఎక్కువ. ఒక యాపిలే ఉంది, వంద మంది ఉన్నారు, గబగబా వెళ్ళి లాక్కుంటారు.
హ్మ్.
ఇండియాలో ఆ బోధన, మన బోధన అలా ఉండదు.
హ్మ్.
We have ample apples, వందల యాపిల్స్ ఉన్నాయి, ఏం భయపడకండి, నిదానంగా చదువుకోండి, తెచ్చుకోండి అంటాం.
హ్మ్.
కాబట్టి ఆ విద్యా విధానంలో తేడా, మనకి పోటీ ఉంది. ఈ రోజున అగ్రరాజ్యాల్లో ఆ దేశాలకి కీర్తి ప్రతిష్టలు తెచ్చేది, టెక్నికల్గా మనల్ని ఆ కంట్రీస్ని ఇంప్రూవ్ చేసింది మన ఇండియన్సే, మన ఎడ్యుకేషన్ సిస్టమే స్ట్రాంగ్.
హ్మ్. మన ఇండియన్సే. అవును. హ్మ్.
కానీ మరి అక్కడ వాళ్ళకి పేరు వస్తుంది, ఎగబడుతున్నారు ప్రజలు.
హ్మ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే అమ్మా, ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురుకుల శిక్షణ విద్యా విధానం చాలా గొప్పది.
అవును.
టీచర్ని ఎదిరించే స్టూడెంట్కి ఎవడు పాఠాలు చెప్తాడు? టీచర్ మీద కేసులు పెట్టే వాళ్ళ ఎవరు చెప్తారు?
హ్మ్. అవును.
టీచర్స్ని తన్నేటటువంటి పేరెంట్స్కి ఎవరు చెప్తారమ్మా? టీచర్ కనుక శపిస్తే ఏడు తరాల జ్ఞానశూన్యులైపోతారు. పేరెంట్కి ఉన్న జ్ఞానం పోతుంది, పిల్లలకి ఆ జనరేషన్కి రాదు.
హ్మ్.
కాబట్టి ఆ గురుత్వం మీద నమ్మకం ఉండాలి.
ఓకే. హ్మ్. యెస్.
గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే గురువులు అనమాట.
ఓకే.
కాబట్టి లంచాలు తీసుకునండి, ఏం పర్వాలేదు, లేకపోతే పనులు కావు మీకు.
హ్మ్.
ఈ రోజున ఏ స్కూల్కైనా ఫైర్ ఆఫీస్ పర్మిషన్ ఉందా? ఈ స్కూల్ నువ్వు అన్నట్టు రెండు ఏకర్ల ల్యాండ్ కావాలా, ఎక్కడ ముందు ప్లే గ్రౌండ్ లేకుండా మరి పర్మిషన్స్ ఎలా వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
అలా లేకపోతే ఈ స్కూల్స్ ఇంప్రూవ్ చేయకపోతే రావు.
హ్మ్. హ్మ్.
ఇది సీఎంకి తెలీదా? మినిస్టర్స్కి తెలీదా?
అదే. హ్మ్.
ఎలా వస్తున్నాయి మరి పర్మిషన్స్? రైడింగ్స్ ఎందుకు జరుగుతులే? ఏదో పేరుకి చేస్తారు.
హ్మ్.
కాబట్టి ఈ విద్యా విధానాల్లో ఏంటంటే ఎప్పుడూ ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఇప్పుడు ఇదివరకు ఒక వెయ్యి సీట్లే ఉండేవి ఇంజనీరింగ్ చేయాలంటే.
హ్మ్.
ఇంజనీర్గా నువ్వు చెప్పుకోవాలని లక్షల కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టినా కూడా నీకు సీట్లు లేవు.
హ్మ్.
ఈ రోజున ప్రైవేటీకరణ వల్ల కూడా లాభాలు ఉన్నాయి. కొన్ని ఒక రెండు వందల కాలేజెస్ వచ్చినాయి, నీకు కొన్ని లక్షల సీట్లు వచ్చినాయి. కాబట్టి ఈ రోజు నువ్వు అందరూ కూడా ఇంజనీరింగ్లు చదువుకున్నారు, బయటకు వచ్చి మేము ఇంజనీర్లు ప్రొఫెషనల్ చేసుకుంటున్నారు, డాక్టర్లు ప్రొఫెషన్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఎప్పుడూ కూడా లంచాలు ఇవ్వాలి, లంచాలు తీసుకోవాలి, ప్రైవేట్ వాళ్ళని సంపాదించుకొని ఇవ్వాలి, ఏడవకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే ఏం మీరైతే సంపాదించుకోవచ్చు, పేరెంట్స్ టీచర్స్ సంపాదించుకోకూడదా? ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు సంపాదించుకోకూడదా? సో ఇదంతా సమిష్టి కృషి.
హ్మ్. ఓకే.
అందువలన వన్ సైడెడ్గా మాట్లాడడానికి కుదరదు, మాట్లాడనివ్వను నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది స్కూల్లో ఉండేటటువంటి కోర్సులు ఇంటర్మీడియట్ నుంచి Transparency is very important.
Okay. Okay sir. విన్నారు కదా! సార్ మనకి రకరకాల విషయాలు చెప్పారు ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. మీకు కనుక ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. ఆ క్వశ్చన్స్ని మేము నెక్స్ట్ వీడియోగా మీకు ప్లే చేస్తాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.